ఏపీలో అధికారం కోల్పోయిన తర్వాత jagan కుటుంబంలో తొలిసారి ఓ సంతోషకర సంఘటన జరిగింది. ఆయన కుమార్తె లండన్లో ప్రతిష్టాత్మక కింగ్స్ కళాశాలలో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. Master of science in commerce లో డిగ్రీ పట్టా పొందారు. డిగ్రీ ప్రధానోత్సవం లండన్లో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి jagan దంపతులు హాజరయ్యారు. ఆనందంలో మునిగిపోయారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హర్షారెడ్డి, వర్షారెడ్డి అనే కుమార్తెలున్నారు. ఇద్దరూ లండన్లో చదువుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చిన్న కుమార్తె హర్షారెడ్డి మాస్టర్ డిగ్రీ పూర్తి చేసుకున్నారు. లండన్లో జరిగిన గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి సతీమణి భారతితో పాటు పెద్ద కుమార్తె హర్షారెడ్డితో కలిసి వెళ్లారు. తన కుమార్తె వర్షారెడ్డి డిస్టింక్షన్ లో పాస్ కావడంపై jagan హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. తన కుమార్తెను అభినందిస్తూ చేసిన పోస్ట్ వైరల్ గా మారింది. లండన్లో ప్రతిష్టాత్మక కింగ్స్ కళాశాలలో తన కుమార్తె వర్షారెడ్డి మాస్టర్ డిగ్రీ పూర్తి చేసినందుకు శుభాకాంక్షలు తెలిపారు jagan. అందుకు సంబంధించి ఫోటోలు కూడా సోషల్ మీడియాలో విడుదల చేశారు. తన కుమార్తెను అభినందిస్తూ చేసిన పోస్టుకు వైసీపీ అభిమానులు భారీగా లైక్లు, షేర్లు చేస్తున్నారు. వాస్తవానికి jagan విదేశీ పర్యటనకు సంబంధించి సీబీఐ అడ్డుకునే ప్రయత్నం చేసింది, అభ్యంతరాలు తెలిపింది. కానీ హైకోర్టు మాత్రం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. jagan విదేశీ పర్యటనకు సంబంధించి కీలక సూచనలు చేసింది. కుమార్తె డిగ్రీ ప్రధానోత్సవ కార్యక్రమానికి లండన్ వెళ్లారు jagan. Jagan London వస్తున్నారని తెలిసి ప్రవాసాంధ్రులు ఆయన కలిసేందుకు ఆసక్తి చూపారు. వేలాది మంది jagan ను కలిసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇందులో ప్రముఖులు సైతం ఉన్నారు. ఇప్పటికే పెద్ద కుమార్తె హర్షారెడ్డి ఉన్నత ఉద్యోగం చేస్తున్నారు. ఆమె ఓ ముఖ్యమంత్రికి మనవరాలిగా, మరో సీఎంకు కుమార్తెగా ఉన్న చాలా సింప్లిసిటీకి అలవాటు పడ్డారు. ఎటువంటి దర్పం ప్రదర్శించకుండా తన కాళ్ల మీద తాను నిలబడతానన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థలో కన్సల్టెంట్ గా పనిచేస్తున్నారు. నెలకు పది లక్షల రూపాయల వేతనం పొందుతున్నారు. ఇప్పుడు చిన్న కుమార్తె వర్షారెడ్డి మాస్టర్ డిగ్రీ పూర్తి కావడంతో ఉన్నత చదువులు చదువుతూనే అక్క మాదిరిగా ఉద్యోగం చేస్తానంటున్నారు. ఇద్దరు కుమార్తెలను చూసి jagan ఆనందంతో పరవశిస్తున్నారు. పిల్లల ఔదార్యాన్ని చూసి ఎంతగానో ఆనందిస్తున్నారు. jagan London పర్యటన పూర్తి కావడంతో ఆయన నేరుగా స్వగ్రామానికి చేరుకునే అవకాశం ఉంది. విదేశాల నుంచి వచ్చిన వెంటనే ప్రజల్లోకి వచ్చేందుకు డిసైడ్ అయిన సంగతి తెలిసిందే. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో వారానికి రెండు రోజుల పాటు పర్యటించాలని ఇదివరకే నిర్ణయించారు. అందుకే jagan విదేశీ పర్యటన ముగింపుపై అంత ఆసక్తి నెలకొంది.